హలో గైస్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. సో ఈ వీడియో ఎలా ఉంటుంది, ఎట్లా ఉంటుంది అనేది మీరు చూడండి. సో మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైపోద్ది అనమాట. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కొట్టి అలాగే కామెంట్ చేయండి. వీటి గురించి మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. సో చూద్దాం, కొన్ని డీటెయిల్స్ మీకు ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్తాను, విందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి ప్లీజ్, మీ అందరికీ ఒకటే రిక్వెస్ట్. చూద్దాం. సో ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు, ఇవి మనకు గడ్డలో మనకు చాలా ప్రాంతంలో ఉంటాయి. ఇటువంటివి మనకు వాగులంటలో ఉంటాయి. మీరు దుంప చూడొచ్చు, దీని దుంప అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే తినేదానికి చాలా బెనిఫిట్గా ఉంటుంది. అలాగే చూసారు కదా దుంప అంటే ఈ విధంగా ఉంటుంది. ఇది మనకు దుంప రాలేదు, దీనికి కొంచెము ఏర్లు మట్టుకు వచ్చాయి. సో దుంప తీద్దాం అనుకున్నాం, కానీ దుంప లోపల తెగిపోవడం అయితే జరిగింది. సో మీకు చూపించడానికి మాత్రమే ఇది చేశాను ఫ్రెండ్స్. ఇది ఇటువంటి మనము తిన్నప్పుడు మనకి షుగర్ కానీ బీపీ కానీ ఉన్నప్పుడు కొంచెము ఇవి కొంచెం కంట్రోల్గా చేస్తాయన్నమాట. మీరు చూడొచ్చు, ఇవి మన ఏరియాలో మన గిరిజన ప్రాంతంలో మనకు ఎక్కడైతే వాగులు ఉంటాయో వాటర్ ఉండే ప్రదేశంలో ఇవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో వీటిని సేకరించి మనము తినొచ్చు, ఇవి ఆకుల్ని మనం తినొచ్చు, అలాగే దుంపలు కూడా తినొచ్చు అన్నమాట. సో వండేటప్పుడు మనం జాగ్రత్తగా వండుకోవాలి. ఎలా వండుకోవాలంటే కాస్త మనకు చింతపండు వేసి నానబెట్టి వండుకోవాలి. సో నేను వీటిని ఇంకొక వీడియో చేస్తాను, దాన్ని కూర ఎలా ఉండాలనేది నేను వీడియో చేస్తాను. లాంగ్ వీడియో చేద్దాం. చేసినప్పుడు మీకు అక్కడ మొత్తం డీటెయిల్ మొత్తం అయితే నేను చెప్తాను. సో మన విలేజ్ ప్రాంతంలో ఇటువంటి కూరనైతే చాలా ఇష్టంగా తింటాం మేము. సో ఎవరికి కూడా తినొచ్చు దీన్ని అయితే, నో ప్రాబ్లం, ఎటువంటి హాని అయితే ఉండదు. సో ఇది మనకు ప్రస్తుతానికి మనకు ఏప్రిల్లో లేదంటే మేలో లేదంటే మార్చి ఫిబ్రవరిలో ఈ మాసంలో మాత్రమే మనం తినాలి వీటిని. సో వర్షాకాలం అయితే మనం వీటిని తినకూడదు అనమాట. సో మనకు ఇట వేసవికాలం వచ్చినప్పుడు మాత్రమే దీన్ని అయితే తినాలి. సో అలాగే మనకు ఏంటంటే వర్షాకాలం తినకూడదంటే ఈ వర్షాకాలంలో కొన్ని కెమికల్ పడడం అయితే జరుగుతుంది, అందుకే వర్షాకాలం తినకూడదు. సో అప్పుడు మనకు కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి కనుక మనకి దీన్ని మనం వేసవికాలం మాత్రమే ఉపయోగించాలి, తినాలి. ఉండే విధానం కూడా చాలా బాగుండాలన్నమాట. ఇది మీరు చూడవచ్చు, ఇందులో ఎంట్రీగా ఉంది, అది పీత. సో ఇలాంటివి మన విలేజ్లో చాలా ఫ్రూట్స్ అనేవి అలాగే చాలా కూరగాయలు అనేవి చాలా ఎక్కువ మొత్తంలో ఉంటాయి. ఇవి దీన్ని మనం వాటర్తో తడిపినా కానీ తడవదు, అంత స్మేట్గా ఉంటుంది అనమాట. వాటర్ ప్రూఫ్గా ఉంటుంది. వాటర్లో ముంచేసినాయి కానీ ఈ ఆకు అనేది తడవదు అనమాట. సో మీరు చూశారు కదా ఫ్రెండ్స్, మా ఛానల్లో ఎటువంటి వీడియోస్ వస్తుంటాయి. అలాగే విలేజ్లో ఫ్రూట్స్, అలాగే నేను అడవిలో ఉండే ఫ్రూట్స్ను నేను ఈ ఛానల్లో చూపిస్తున్నా, రకరకమైన ఫ్రూట్స్ను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ కొట్టండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. దీన్ని ఎలా కూర వండుతారు అనేది, ఎట్లా వండేసిన తర్వాత.